హలో ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Komsatwi kitchen. ఈరోజు మన ఛానల్లోని రోడ్ సైడ్ దొరికే బఠానీ చాట్ అండి. అచ్చం రోడ్ సైడ్ ఎలా ఉంటుందో అదే టేస్ట్తో మన ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా అయితే చాట్ బఠానీ అయితే వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళిపోయి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా బఠానీని సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. లేదు మార్నింగ్ నానబెట్టుకుని ఈవినింగ్ ఈ స్నాక్ ప్రిపేర్ చేసుకున్నా సరే తొందరగా కుక్ అయిపోతుంది. నానబెట్టుకోవడం మాత్రం six to seven eight hours వరకు కూడా మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని బఠానీని కుక్కర్లో వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని పసుపు యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలండి. అయితే మన కుక్కర్కున్న కెపాసిటీని బట్టి ఆ విజిల్స్ మెత్తగా కుక్ అయ్యే వరకు, బఠానీ అనేది మెత్తగా కుక్ అయ్యే వరకు మన విజిల్స్ రానివ్వాలి. అయితే ఇక్కడ నేను నాకు సిక్స్ విజిల్స్ వరకు పట్టిందండి. సిక్స్ విజిల్స్ తర్వాత చూస్తే బఠానీ అనేది చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, నా బఠానీ చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. సో ఈ బఠానీని ఇప్పుడు నేను కొంతమంది మిక్సీ పట్టేసుకుంటారు, ఆ విధంగా కాకుండా నేను గరిటతోనే స్మాష్ చేసేస్తున్నాను. సో కొన్ని మెత్తగా చేసేసుకున్నాను, కొన్ని అలానే ఉంచేస్తానండి. అప్పుడు అవి మనం తినేటప్పుడు నోటికి అలా చక్కగా తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు చూడొచ్చు, గరిటతోనే నాకు ఈజీగా ఇంత స్మాష్ అయిపోయింది. మిక్సీ పట్టుకునే అంత హడావిడి ఏం చేసుకోని అవసరం లేదు. ఇప్పుడు పెనం పెట్టేసుకుని అందులో two to three tablespoon oil add చేసుకుని మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని వాటిని పచ్చివాసన లేనంత వరకు మనం వేయించుకోవాలండి. పచ్చివాసన పూర్తిగా పోయిన తర్వాత టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదు అంటే టమాటోస్ని మిక్సీ వేసేసుకుని అయినా ఆ పేస్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటాని పేస్ట్ చేసేసుకుని ఆ పేస్ట్ని అయితే ఇక్కడ వేసేసుకున్నానండి. ఇలా ఇవి రెండు ఉల్లిపాయలు టొమాటో అనేది పచ్చివాసన కంప్లీట్గా పోవాలి. ఈ విధంగా పోయిన తర్వాత కారం తినే వాళ్ళైతే కారం యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చండి. ఇక్కడ నేను పసుపు యాడ్ చేసుకున్నాను. ఎక్కువ పసుపు వేసుకోవడం మంచిదే అండి, అప్పుడే కలర్ఫుల్గా ఈ చాట్ అనేది ఉంటుంది. సో కారం తినే వాళ్ళైతే కారం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు కూడా మనము అలానే వదిలేసేయాలి, మిక్స్ చేయకుండా. అవి బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బఠానీని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. మొత్తం బఠానీని ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత మీరు కావాల్సిన విధంగా మీరు ఎంత ఎలా అయితే తింటారో ఆ విధంగా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. కొంచెం లూజ్గా తినేవాళ్ళు అయితే, వాటరీగా తినే జ్యూసీ జ్యూసీగా తినేవాళ్ళు అయితే వాటర్ ఎక్కువ వేసు వేసుకోవచ్చండి. లేదు గట్టిగా తినేవాళ్ళు అయితే వాటర్ అనేది తక్కువ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా సిమ్లోనే అలానే ఉడికిన కుక్ కుక్ అవనివ్వాలి.
ఆ తర్వాత లాస్ట్లో ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చాట్ మసాలా అవైలబుల్గా ఉంటే చాట్ మసాలా పైన హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మీరు వేసుకోవచ్చు అండి. చాట్ మసాలా అవైలబుల్గా లేని వాళ్ళైతే స్కిప్ చేసుకుని నార్మల్గా ఇలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను జస్ట్ లైట్గా చాట్ మసాలా అన్నది పైన అలా జల్లానండి, మీరు చూడొచ్చు. ఇంకా మన చాట్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. సో మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకొని చక్కగా తినేయడమేనండి. దానికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ వచ్చేసి స్వీట్ కార్న్ చిప్స్ అవైలబుల్గా ఉంటే మీరు అవి షాప్స్లోనే అవైలబుల్గా ఉంటే తెచ్చి మీరు వేసేసుకోవడం. కార్న్ చిప్స్ అవైలబుల్గా లేకపోతే మీ ఇంట్లో మిక్చర్ ఉంటే మిక్చర్తో అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆనియన్తో డెకరేట్ చేశాను. క్యారెట్ని తురుముకుని దాన్ని కూడా పైన డెకరేట్ చేశాను. అండ్ కొత్తిమీర వేసుకుని లాస్ట్లో ఫినిషింగ్ అయితే ఇచ్చేసానండి. మీ ఇంట్లో లెమన్ అవైలబుల్గా ఉంటే లెమన్ కూడా స్క్వీజ్ స్క్వీజ్ చేసుకుని వేసుకోవచ్చు. అయితే ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా వచ్చిందో. అచ్చం టేస్ట్ కూడా బయట బండి మీద తిన్న బఠానీలానే బఠానీ చాట్లానే ఉందండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.